Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మీకు చిమ్మన్ ఫ్యాబ్రిక్లోను త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. లాస్ట్ టైం నేను ఎయిట్ ఫిఫ్టీకి వీడియో పెట్టినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. చాలామంది షాప్కి విజిట్ చేశారు. ఆన్లైన్లో పర్చేస్ చేసేవాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేశారు. నిజంగా చాలా చాలా thanks అండి అందరికీ కూడా. ఇప్పుడు నేను తీసుకొచ్చాను అదే మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్, కాస్ట్ అయితే అదే ఉంటుంది. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్, పూసల వర్క్తో, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, ముఖ్యంగా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఇచ్చాడు. మీకు three by four hands, hands lace అయితే ఇచ్చి బీడ్స్ వర్క్ అయితే అక్కడక్కడ కంటిన్యూగా ఇచ్చాడండి. సైడ్ కట్టు లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి చిమ్మర్ ఫ్యాబ్రిక్, సూపర్ అంటే సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇవన్నీ కూడా పార్టీస్కి సూపర్ ఉంటాయి. సేమ్ చిమ్మర్ ఫ్యాబ్రిక్తోనే మీకు బాటమ్ అయితే మరి ప్రొవైడ్ చేశాడండి. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా ఇచ్చాడు. చున్నీ అయితే మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటుంది. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, మీకు అంతా కూడా చిమ్మన ఫ్యాబ్రిక్ ఆ షైనింగ్ అయితే తెలుస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్తో బీడ్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు. సూపర్ ఉంది కదా నిజంగా అండి. పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది. చున్నీ కూడా చాలా పెద్దది ఇచ్చాడు, మొత్తం వీవింగ్తో సూపర్ ఉంది. M to double X L size, only eight forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి థిక్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో ఇచ్చాడు. మీకు థ్రెడ్ వర్క్ వచ్చేటప్పటికి ఇక్కడ బ్లూ కలర్ కనపడుతుందండి, కానీ అక్కడ రామా గ్రీన్ కలర్ అయితే ఉంది. Three by fourth hands muslin fabric వస్తుంది. సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మస్లిన్ అంటే అందరికీ తెలుసు, యూజ్ చేస్తున్నారు ఆల్మోస్ట్ అందరూ కూడా. మీకు సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. లాంగ్ లెంగ్త్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. చూడండి, సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్తోనే సేమ్ కలర్ బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి జూట్ అండి, ఆర్గంజా డిజిటల్ చున్నీ అయితే కాదు ఇది. జూట్ ఫ్యాబ్రిక్ మీద మీకు చూడు ఎంత బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, బటర్ఫ్లై లాగా ఇచ్చాడు, సూపర్గా ఉంది. ఇదంతా కూడా మధ్య మధ్యలో గోల్డ్ వీవింగ్, ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. మీకు మీకు చాలా బాగుంటుంది. చూడండి, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూస్తున్నాను, చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్. చాలా బయట అయితే మీకు చాలా కాస్ట్ అయితే ఉంటుంది, కానీ మన దగ్గర only eight forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
కలరే ఎవర్ గ్రీన్ కలర్ కదండి. బాటిల్ గ్రీన్ కలర్ అంటేనే చాలా మందికి ఇష్టమైన కలరు. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హై చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తోను బీడ్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేశారు. కలర్ బీడ్స్ కూడా యూజ్ చేశారండి. వైట్ పూసలతోను త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తోను షో బటన్స్తో ఇచ్చాడు. కలర్ అయితే మీకు ఎలా కనపడుతుందో తెలియదు కానీ వీడియోలో చాలా థిక్ కలర్ అండి, చాలా బాగుంది. విత్ లైనింగ్ అయితే ఇచ్చాడు. చిమ్మర్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉందండి టాప్ అయితే. సేమ్ ఫ్యాబ్రిక్తోనే మీకు బాటమ్ అయితే సేమ్ కలర్ ఇచ్చి చున్నీ అయితే ఎంత బాగా హైలైట్ చేశాడో చూడండి. చాలా చాలా బాగుంది. మొత్తం డిజిటల్ డిజైన్ విత్ సీక్వెన్స్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, లాంగ్ లుకింగ్లో త్రీ పీస్ సెట్ ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ ఉందండి త్రీ పీస్ సెట్. చూడండి ఫ్రెండ్స్, యోక్ పాయింట్ దగ్గర ఎక్కడా గ్యాప్ అనేది లేదు. షో బటన్స్లో కూడా స్టోన్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది కదా త్రీ పీస్ సెట్. ఇంత హెవీ వర్క్ విత్ చున్నీ కూడా డిజిటల్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇంత హెవీ డిజైన్ హెవీ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ వన్గా ఉంటుంది. M to double X L size only eight forty nine rupees మాత్రమే. మీకు ఇవన్నీ బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉండేవి, మనం ఇస్తున్నాము చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీసేనండి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామనే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలరే చాలా క్లాసీ కలర్ కదా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అండి. ఆరెంజ్ కలర్ రెడ్ కలర్తో సేమ్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ అండి. విచిత్ర ఫ్యాబ్రిక్ అంటేనే చాలా మందంగా ఉంటుంది, దీనికి లైనింగ్ అక్కర్లేదు, సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సేమ్ కలర్లో మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. డిజిటల్ ఆర్గంజా దుప్పట సైడ్ ఇట్లా నాట్స్ అయితే వచ్చినాయి. చూడండి, కాంట్రాస్ట్ దుప్పట అయితే మీకు ప్రొవైడ్ చేశాడు. నిజంగా చాలా క్లాస్గా ఉందండి. ఇంకా చాలా చాలా బాగుంది. చున్నీ వేశాక సూపర్ ఉంది కదండి. చున్నీ వేసేటప్పటికి ఆ లుక్కే మారిపోయింది. కాంట్రాస్ట్ చున్నీ చాలా బాగుంది, కంప్యూటర్ వర్క్తో, కలర్ కూడా క్లాసీ కలరు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా చాలా బాగుంది. కలీ థ్రెడ్ని కూడా యూజ్ చేశాడు. చూడండి, M to double X L size only eight forty nine rupees మాత్రమేనండి. నిజంగా అండి, కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా లేదు వన్స్ మీరు షాప్కి విజిట్ చేసిన ఆ ఫీల్ అయితే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇంత హెవీ ఫ్యాబ్రిక్తో విత్ త్రీ పీస్ సెట్ అంటే చాలా బాగుంటుంది. మీరు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము.
కలర్ అయితే చాలా థిక్ కలర్ అండి, చాలా క్లాస్గా కూడా ఉంది కలరు. మీకు యోక్ పార్ట్ అంతా కూడా పూసలు చిన్న వీనెక్ ఇచ్చి వైట్ పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. సీక్వెన్స్ వర్క్తో చూడండి, బీడ్స్ వర్క్ కాంట్రాస్ట్ మీకు వచ్చేటప్పటికి థ్రెడ్ యూస్ చేశాడు. కింద అయితే చూడండి ఎంత హెవీ బీడ్స్, చిన్న ఫ్లో ఫ్లవర్ డిజైన్లా చాలా బాగా అయితే హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. ఇదిగోండి, మీకు అక్కడక్కడ బీడ్స్ అయితే ఇచ్చేసి చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్ వస్తుంది. మీకు లైనింగ్ అయితే చాలా హెవీ లైనింగ్ ఇచ్చాడు. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చేటప్పటికి మీకు చిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అంటే షైనింగ్ ఎక్కువ ఉంటుంది ఫ్యాబ్రిక్లో. చూడండి ఫ్రెండ్స్, సేమ్ కలర్తో అయితే బాటమ్ ప్రొవైడ్ చేశాడు. చూడండి, ఈ చున్నీ అయితే చాలా చాలా పెద్దది వచ్చిందండి. మొత్తం కూడా గోల్డ్ వీవింగ్తోను చూడండి, ఇదంతా కూడా వీవింగ్ చాలా బాగుంది. నిజంగా కలర్ అయితే సూపర్గా ఉంది. మీరైతే చిన్న చిన్న పార్టీస్కి అయితే బాగా ప్రిఫర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా షైనింగ్ ఉంది. నేను యోక్ పార్ట్ చూడండి, బీడ్స్ వర్క్ని థ్రెడ్ వర్క్ని ఎంత దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుంది నిజంగా. ఇంత బీడ్స్ వర్క్ కూడా మీకు ఇంత తక్కువ ప్రైస్కి అయితే బయట ఎక్కడా దొరకదండి. చూడండి, M to double X L size eight forty nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, బచ్చల పండు షేడ్ అంటారు కదా, చాలా బాగుంది. దానికి వచ్చేటప్పటికి మీకు చూడండి Rama green colour, mustard yellow కలర్తో చాలా బాగా థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేశాడు. బటన్స్ కూడా లేకుండా సేమ్ థ్రెడ్ వర్క్తో బటన్స్ లాగా ప్రొవైడ్ చేశాడు. Three by four hands. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వచ్చిందండి. అక్కడక్కడ చూడండి ఎంత బాగా మీకు బంచెస్ అయితే హైలైట్ చేశాడు. Three by fourth hands, side cut వస్తుంది. ఇది చాలా హెవీగా ఉంటుంది కాబట్టి దీనికి లైనింగ్ అయితే ఉండదండి. సేమ్ కలర్తో అయితే బాటమ్ ప్రొవైడ్ చేసి డిజిటల్ ఆర్గంజా చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉంది. ఏ కలర్ అయితే హైలైట్ చేస్తా మీకు రామా గ్రీన్ కలర్ ఇచ్చాడు. అదే రామా గ్రీన్ కలర్ బచ్చల పండు షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. సూపర్గా ఉంది. కాంట్రాస్ట్ చున్నీ టాపు బాటంతో సూపర్గా ఉంది పీస్ అయితే. ఇదంతా కూడా కంప్యూటర్ వర్కేనండి, సూపర్గా ఉంది. మీకు వచ్చేటప్పటికి M to double X L size only eight forty nine rupees మాత్రమే. కలర్కే ఫిదా అయిపోవాల్సిందేనండి, అంత బాగుంది కలర్ అయితే. యోక్ పార్ట్ దగ్గర చిన్న ఓవెల్ షేప్లో మీకు చూడండి బీడ్స్ వర్క్ ఒరిజినల్ మిర్రర్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు పూసలతో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మొత్తం కూడా కంప్యూటర్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే మజీన్ వస్తుంది. త్రీ మీకు side cut with lining, lining అయితే హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కాంట్రాస్ట్లో అయితే మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంటుందండి. కింద ఈ కలర్ అయితే ఉందో అదంతా కింద మీకు హైలైట్ చేశాడు. విత్ లైనింగ్ బాటమ్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి M to double X L size. Yoke part దగ్గర చూడండి, నేను చూపిస్తాను. పూసలు ఒరిజినల్ మిర్రర్ మిర్రర్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్తో చాలా చాలా బాగా హైలైట్ చేసి సూపర్ అంటే సూపర్గా ఉంది. M to double X L size only eight forty nine rupees మాత్రమేనండి. ఇది వచ్చేటప్పటికి టాపు బోటం మాత్రమే ఉంటుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.